Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి Bajaj CT 125 X అయితే సేల్కి తీసుకొచ్చాం. ఈ వెహికల్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Vehicle details and location, price మీకు డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్స్లో మంచి వెహికల్స్ లో బడ్జెట్లో అండ్ లేటెస్ట్ మోడల్ వెహికల్స్ కొనుక్కోవాలనుకుంటే వెంటనే నా వీడియోస్ అనేటివి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Bajaj CT 125 X. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ 25,000 కిలోమీటర్స్ వరకు అయితే యూజ్ చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇంకా ఇంజిన్ వచ్చి టైం టు టైం సర్వీస్ చేయించుకున్నారు కాబట్టి చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ టైర్స్ కండిషన్ వచ్చి మీకు బ్యాక్ అయితే సీల్ టైర్ ఉంది, అలాగే ఫ్రంట్ అయితే 50% అయితే టైర్ కండిషన్ అయితే ఉంది. ఓవరాల్గా ఒక్క మాటలో ఈ వెహికల్ గురించి చెప్పాలంటే కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. అలాగే ప్రైస్ కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం రీజనబుల్గా అయితే నేనైతే సేల్కి తీసుకొస్తున్నాను. ప్రజెంట్ అయితే ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 55,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 3,000 దాకా ఈ వెహికల్లో డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ అయితే 52,000 వరకు అయితే మన సబ్స్క్రైబర్స్కి ఈ వెహికల్ సేల్ చేస్తాను. లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ వచ్చి తిరుపతి అండి. తిరుపతిలో నా అడ్రస్ వచ్చి Agraharam junction near 150 bypass పక్కనే ఉంటుంది మన షోరూమ్. మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకొని కూడా లొకేషన్కి రావచ్చు. ఒకవేళ లొకేషన్కి రాలేని వాళ్ళు ఉంటే మన దగ్గర ఏపీలో మీరు ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంది. అండ్ బిఫోర్ పేమెంట్ అంటే వెహికల్ మీ ముందు మీ దగ్గరకు వచ్చే ముందు పేమెంట్ అంతా అయిపోవాలి. సో ఎలా చేయాలి పేమెంట్ అండ్ వెహికల్ ఎలా వస్తుందని ఇతర డీటెయిల్స్ కోసం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఫేక్ వీడియోస్ కూడా పెడుతుంటారు. సో అలాంటి వారికి నమ్మి పేమెంట్ అయితే వేయొద్దండి. ఫస్ట్ మీరు నాకు కాల్ చేయండి, మీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ నేను క్లారిటీగా అయితే పెడతా, డీటెయిల్స్ అన్నీ పెడతా. తర్వాత మీకు ఓకే అనుకుంటే పేమెంట్ చేశారంటే వెహికల్ మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వెహికల్ పంపిస్తాను. లేదా డైరెక్ట్గా వచ్చి కూడా మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. Thanks for watching and please do subscribe.